2 గంటలు 3 గంటలు చేస్తే ఇక్కడ గంట గంటలో చేస్తారు అనుకున్నా, అందుకోసమే రాలేకపోయినా. 15 నిమిషాలు కాదు, నేను అర్ధ గంటలో వస్తామంటే కూడా నేను ఆశ్చర్యపోయాను. కానీ పోయిన వాళ్ళది గ్యారంటీ సర్టిఫికేట్ లేదు, మళ్ళీ చదివేస్తారని, అందుకోసమే నేను రాలేదు, క్షమించాలి. అడిగినాను. అయితే ఒక విషయం, ఇక్కడ అందరినీ చూస్తుంటే నా జీవితంలో మంచి మంచి సాధు సత్పురుషులను, సత్యం కలిగినటువంటి సత్పురుషులే కనిపిస్తారు ఇక్కడ. ఏదో నామకే వస్తే అంటారు, పేర్లు మాత్రమే అటెండ్ అవ్వాలి, పిలిచిన దానికి పోవాలి, ఏదో హాజరు కావాలి, కార్యక్రమంలో వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో వచ్చినట్లు కనిపిస్తలేదు. మరి నాకు పౌర్ణమి రోజు ఏదైతే 16 కళలతో కూడుకున్నటువంటి చంద్రుడు ఏ విధంగా ప్రకాశిస్తుంటాడో మీ అందరి ముఖాలు చూస్తుంటే కూడా పౌర్ణమి రోజు చంద్రుని ముఖాలు కానీ కనిపిస్తుంది, కానీ మాత్రము అమాసలాగా కనిపిస్తలేదు అసలు ఇక్కడ. అందుకోసమే నేను దాన్ని అనుకుంటున్నా. అయితే ఇక్కడ అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి రామరెడ్డి గురుగారు, రామచంద్ర గురువు గారికి ఎన్నోసార్లు మా పూజకు రమ్మని చెప్పిన కానీ రాలేదు.
రామచంద్ర
అందుకోసమే మరి ఆయన కోపంతో రాకుండా మనం కోపం ఉంచుకొని రాకుండా ఉండకూడదు కదా, అందుకోసమే నేను ఆయన దర్శనం ఇక్కడ వచ్చాను. అయితే సంతోషము. ఉపదేశం అనేటువంటిది పెద్దలు చెప్పినటువంటి విషయం చెప్తున్నాను. ఉపదేశం అనేటువంటిది రెండు రకములు అని చెప్పినారు. రెండు రకములు అంటే అట్లా మాకు ఏమో మాకు అదే గురువు ద్వారా మంత్రం చెప్పిండు, ఇంకో రకంగా మాకు చెప్పలేదు అని అనుకుంటున్నాము. కానీ గురువు వాక్కు చేత మన చెవిలో మంత్రోపదేశం చేయడము ఒక పద్ధతి. ఇక రెండవ పద్ధతి ఏమిటంటే ఏ భావం చేత మనకు ఉపదేశం చేస్తున్నాడో గురువుగారు, ఆ గురువుగారు ఆ భావం ప్రకారంగానే
కూర్చొని రమ్మని.
త్రికరణముల యందు కూడా తాను ఆచరించి తన యొక్క ప్రవర్తనలో వాస్తవము శిష్యులకు తెలియజేస్తూ తాను ఆచరించుకుంటూ తనకు ఆశ్రయించినటువంటి శిష్యులను కూడా ఆచరింపజేయడము రెండవ ఉపదేశం. ఈ రెండవ ఉపదేశంలో మంత్రం లేదు. మొదటి ఉపదేశంలోనే మంత్రం ఉంది. రెండవ ఉపదేశంలో ఇగో నేను ఇట్లా ప్రవర్తిస్తున్నాను చూస్తారా అని అన్నాడు. ఆ గురువు గారు చూస్తుంటేనే వాళ్ళ ప్రవర్తన ఎట్లుంది అయితే శిష్యుని యొక్క దృష్టి బోధ చెప్పింది మరణమైతుండవచ్చు, కానీ మాత్రము ఆచరణాత్మకంగా క్రియాత్మకంగా మాత్రము గురువు యొక్క ఆచరణ శిష్యుని హృదయంలో ప్రింట్ అవుతుంది. నాకు శిష్యుని లక్షణంలో ఈ పద్ధతిలో ప్రవర్తించకూడదని చెప్పిండు. మరి ఆ గురువు గారు ఎందుకు నడుస్తున్నాడు, ఎందుకు విడుస్తలేడు అనేది ఆలోచన అవుతుంది.
బాగానే వస్తుంది, బంద్ పెట్టు, బంద్ పెట్టు.
బాగా రెండో వారం చూస్తున్నాడు. ఇది మనం శిష్యులు చెప్పవలసినటువంటి విషయం కాదు, మనమందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. మొట్టమొదటి మనం చెప్పే పద్ధతి ఎన్నైనా నేర్చుకుని వెళ్ళవచ్చు,
క్లియర్గా వస్తలే.
ఎన్ని పద్యాలను చదవవచ్చు. దగ్గరికి ఒక శిష్యుడు పోయిండట. పోయిన తర్వాత ఎందుకు స్వామి నాకు బాగా దురద వేస్తుంది, తామర అంటుకుంది, దీనికి ఏమైనా మీరు మందు పూస్తున్నారా అని అడిగిండట. అడిగితే ఒక వారం రోజులైనా రమ్మని చెప్పిండట.
మునుపటి మైక్ తోటి వాడుకోవాలి.
సరే మంచిదని వారం రోజులు పిలుస్తున్నాడు.
ఇదే బాగుంది, అది బంద్ చేయి.
అది రీసౌండ్ బాగా వస్తుంది,
అది మంచిది. అదే బాగుంది.
అదే మంచిగా వస్తుంది.
ఎక్కువ రీసౌండ్ ఉంటే బాగుంది.
అవును, శబ్దం క్లియర్గా రాదు.
అదే మంచిగా.
వారం రోజులు అయినాక మళ్ళీ వచ్చిండు, ఇంకో వారం అని చెప్పిండట. చెప్తే మామూలుగా సింపుల్గా ఏదన్నా తెలిస్తే చెప్పాలి, తెలియకపోతే ఊరుకుండాలి. కానీ మరి ఇట్లా వారం వారం చెప్తున్నా ఎందుకోసం అని డౌట్ వస్తుంది శిష్యునికి. ఇట్లా ఒక 4 వారాలు తెంపి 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 అప్పుడు ఏమన్నంట, నువ్వు వంకాయ కూర బెల్లం బాగా తింటావారా అని అడిగిందట. అంటే అవును స్వామి, నిజమే, బాగా గుర్తుపట్టి మీరు. ఆ వంకాయ కూర ఆ బెల్లం బాగా తినడం వల్ల నీకు దురద ఎక్కువైంది, అది మానమన్నాడంట. అంటే శిష్యుడు అన్నాడు, స్వామి ఈ మాట చెప్పనికి ఈ చిన్న ఉపదేశం చేయనికి 4 వారాలు నింపిన ఎందుకు స్వామి? అప్పుడు ఆ రోజు నీకు ఈ బెల్లం వంకాయ మానమని చెప్తే అప్పుడే అనుకుంటుంది కదా అన్నాడు. అట్లా కాదురా, నేను కూడా బెల్లం వంకాయ తింటుంటే అందుకోసం నీకు చెప్పలేదు.
నేను మానుకున్నాను.
నేను వారం రోజులే మానుకున్నా, నాకు కొంచెం కొంచెము నీకు మొత్తం శరీరంలోనే కూడా నాకు మర్మస్థానంలో కూడా గోకుతున్నది, అందుకోసం నేను చెప్పలేదు. ఎవరికి ఎవరి కనిపించదు నాకు గోకుడు, కానీ మాత్రము నేను తింటుంటే నేనే మానతలేను, భాగ్యం చెప్పాలని నీకు చెప్పలేదురా. ఇప్పుడు మానుతున్నా, నాకు కొంచెం తక్కువ ఉన్నది, ఇప్పుడు చెప్తున్నాను. స్వయం కర్తున జానాతి పరం విస్తార ఏకతం. నీవు గురువే ఆచరించలేనటువంటి స్థితిలో ఉన్నవాడు శిష్యునికి ఏ విధంగా ఉద్ధరిస్తాడని గురుగీత చెప్తుంది. స్వయం కర్తున జానాతి, తన తాను ఉద్ధరించలేనటువంటి వాడు ఇతరులను ఉద్ధరిస్తాడంటే ఒట్టి మాటల వేదాంతం అవుతుంది, శుష్క వేదాంతం అవుతుంది, మెట్ట వేదాంతం అవుతుంది. కాబట్టి బోధ కొంచెం కొద్దిగా తెలిసిన ఆచరణ మాత్రము అద్భుతంగా ఉండాలి. ప్రతి విషయంలో, ఒక్క విషయంలో కాదు, నీ జీవితంలో కూడా, నీ జీవన శైలి కూడా ఆ విధంగా ఉండాలి. ఎవరైనా చూస్తే అబ్బా ఏదో గురువు దగ్గర పుక్కన మాత్రము అట్టడుకుండే కానీ మాత్రము గురువు దగ్గర పోయిన తర్వాత ఫలాని రామరెడ్డి అయ్యగారి దగ్గర ఉపదేశం తీసుకుని వచ్చి మొత్తం ఎంత సత్ప్రవర్తన, ఎంత సద్గుణములు వచ్చేసినాయి, ఆయన ప్రవర్తన ఏమది, ఆయన విచారం ఏమది, ఆయన ఆచరణ ఏమది, ఇవన్నీ కూడా లోకం చూస్తే బలి శబాసి త్రోవ నీకెదురు లేదనేటట్టు ఇరువునే చేసేదా. అటువంటి ప్రవర్తన బట్టి ఏమయ్యా నీ లోపల చాలా బాగా మార్పు వస్తుంది, ఎందుకు ఎక్కడైనా భక్తి మార్గంలో పోయినావా, ఏ గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నావా అంటే అవును స్వామి నేను ఉపదేశం తీసుకున్నా. ఏ గురువు దగ్గర తీసుకున్నావు? ఆ ఫలానా గురువు దగ్గర. లోకులు మొక్కవల చెవులకు లోకులు ఈ ప్రపంచం కూడా నీకు నమస్కారం చేయాలంట. మీ గురువు గారు కూడా ఎంత గొప్పవాడైతే నువ్వు ఇంత గొప్పవాడయ్యావు కాబట్టి నీకు నమస్కారం, నీ గురువుకు నమస్కారం అని ఈ లోకంలో చెప్పాలి. ఆ విధంగా మనం నడిచినప్పుడు మనం ఆ గురు ధర్మానికి మనము న్యాయం చేసిన వాళ్ళమైతాము, మరి సేవ చేసిన వాళ్ళమైతాము, మరి ఇంకొకటి గురు రుణమును తీర్చుకున్న వాళ్ళము అవుతాము. జనని జనకులు, జనని జనకుల సకల రుణంబులు పరము అన్నప్పుడే పాసిపోవు. పరిపూర్ణం తెలిసింది కదా. మాత నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర, ఈజీగా కదా. ఏం అంటే చెప్పింది మనం అంటున్నాం కదా ఈజీగా.
జనని జనకుల సకల రుణములు పరము కన్నా ఎప్పుడు వాసికు ఇంకేం నాకు రుణమేం లేదు, జన్మరహితమైంది నాకు. కానీ పరము తెలుపు నట్టి సద్గురుని సేవ, ఆ పరమ పరము చెప్పినటువంటి సద్గురుని సేవ చేయకున్న రుణము పాయరాదు అని చెప్తున్నాను. సద్గురు సేవ ఇంకా మిగిలింది మనకు. నేను గురువునైనా నేను అశరీరుని, ఈ మాటల వేదాంతం పనిచేయదు. నేను గురువు ఎప్పుడు కాలేదు, నేను అనే వస్తువు ఎప్పుడు కూడా గురువు కాదు.
<laughs> ఉమ్.
నేననేది విడిచిన తత్వం ఏదుందో అదే గురు స్వరూపం.
ఉమ్.
అందరం కూడా మనమందరం కూడా ఆ గురువుకు ఎన్నిసార్లు శతకోటి కాదు అనంత కోటి వందనామాలు సమర్పించుకున్నా మనం ఇంకా రుణపడి ఉంటాం మనం. అంత గొప్పది గురు సేవ అంటే. అయితే ఆ విధంగా అయితే చాలామంది గురువులు కూడా ఇక్కడ పెద్దలు ఉన్నారు కాబట్టి మరి సమయం ఎంత తీసుకున్నాను ఎంత తీసుకున్నా కూడా నాకేం అర్థమైతే లేదు. అయితే మనకు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయము, మనకు భారతీయ వేదవాంగ్మయంలోనే మొట్టమొదలు, తర్వాత వచ్చి ఎవరో మీరు చెప్పారు కదా శంకరాచార్య వారు ఇట్లా అద్వైతం స్థాపించాడు, మరి ద్వైతం స్థాపించాడు, విశిష్ట అద్వైతం ఉన్నది రామానుజాచార్య వారికి చెప్పారు కదా. వీళ్ళు స్థాపించినటువంటి మాట కాదు కాదు, అన్ని సనాతనములే కావచ్చు, కానీ మాత్రం అది వాస్తవం అనేటువంటిది తెలుసుకునేది అలా కొంచెం తేడా ఉంది అంతే. ఎందుకంటే ఇప్పుడు వశిష్ఠ మహాముని రామచంద్రుడు చెప్పినటువంటి ఆత్మబోధనే,
అవును.
శంకరాచార్య వారు చెప్పింది కూడా ఆత్మబోధనే. కానీ ఏమంటే ఆత్మ ఒకటే సత్యము, రెండవది లేదు, truth is one not two అని చెప్పిండు. దానికి అద్వైతం అని పేరు పెట్టుకున్నాడు అంతే.
అంతకే స్టాప్ చేసి
అద్వైతం అని పేరు పెట్టుకున్న వరకల్లా ఈ శంకరాచార్య వారు అద్వైతం మత స్థాపకుడు అని పేరు పెట్టుకున్నాడు అంతే కదా. మరి రామచంద్రుడు మొదలు పుట్టిండా, శంకరాచార్య వారు మొదలు పుట్టిండా తెలుసు కదా. కదా త్రేతాయుగంలో రాముడు పుట్టిండు, మరి ఈయన కలియుగంలో పుట్టినాడు కదా 2000 సంవత్సరాల క్రితం చిల్లర 2000 సంవత్సరాల పైన.
కలియుగం కొన్ని వేల సంవత్సరాలు.
ఆ విధంగా సాంప్రదాయాలు వస్తున్నాయి సృష్టి ఆరంభం నుండి. ఎందుకంటే వాస్తవమైన తత్వమును అన్వేషణ చేస్తూనే ఉన్నారు ఈ సృష్టి ఆరంభం నుండి. మనం ఎంతోమంది ఇండ్లు వదులుకొని, గ్రామాలు వదులుకొని, దేశాలు వదులుకొని, కొండల్లో కూడా గుహల్లో కూడా కూర్చొని తపస్సు చేసారు సత్యం అని. అట్లా చేసినా కానీ సత్యం అనేటువంటిది ప్రాప్తం కాలేదు. గురుమూర్తి కరుణ లేకను పరతత్వము గాంచరాదు బ్రహ్మకునైనను. ఆ సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ అయినప్పటికైనా కానీ ఆయనే సృష్టి చేసినా గురుమూర్తి యొక్క కరుణ లేకపోతే, కృప లేకపోతే ఆ బ్రహ్మ కూడా కరుణ కాలేదు. ఇది లాజికల్.
ఎందుకంటే ఉదరి జలము కోరి ఊరివే సూర్యుడు మధుర జలము నిత్యం మనుషులు శాస్త్ర మనిషి గురు సానమట్టి కూడా రాకపోకడ బాపు రాజయోగి. అయితే వేదవాంగ్మయము శంకరాచార్యుల వారు ఎన్నో ఉపనిషత్తులుంటే ఆయన జీవించింది 32 సంవత్సరాలు. ఆయన ఆ 32 సంవత్సరాలనే 10 ఉపనిషత్తులకు భాష రాసిండు.
భాష భావార్థం
ఒక 10, ఓన్లీ 10. ఇంకా మామూలుగా తర్వాత తర్వాత ఇంకో 4-5, అంతకన్నా ఎక్కువ మాత్రం లేదు. శ్రీరామచంద్రుడు ఆంజనేయునికి చెప్పినటువంటి బోధ ఎటువంటిది? 108 ఉపనిషత్తుల సారం చెప్పాడు. అంతవరకు వాటి మీద వశిష్ఠ గీత, వాటి మీదనే భగవద్గీత, వాటి మీదనే ఇక ఈ అద్వైతము వచ్చేసింది. అందుకోసం ఏమన్నాడు? ఎరుక బ్రహ్మమనుచు ఇలశంకరార్యులు. ఎరుకంటే ఆత్మ బ్రహ్మము, ఎరుక బ్రహ్మమనుచు ఇలశంకరార్యులు, తెలివి బ్రహ్మమనుచు తెలివివ్యాసులు. అంత వేదవ్యాసుడైనప్పటికైనా కానీ ఉపనిషత్తులుగా మార్చినప్పటికైనా కానీ ఒక్క నిగమం అని పేరుతున్న ఆ వేదాన్ని 4 విభజించి మళ్ళా 4 ఉపనిషత్తులు రాసినటువంటి వాడు. మళ్ళా అన్ని వేదాల్లో కర్మకాండ, ఉపాసనకాండ, జ్ఞానకాండ అని మళ్ళీ విభజించుడు.
జ్ఞానం
అంత కలిగమలిగా ఉన్నటువంటి వేదాంతం అది ఎవరికి అర్థమైనటువంటి పరిస్థితి. మంచి మంచి సంస్కృత పండితులు కూడా అర్థమైనటువంటి భాష అప్పుడు. దానికి సులభ శైలిలో సర్వమానవులకి అందేటట్టు చేసి చిన్న చిన్న ఉపనిషత్తు చేసిండు. అయితే అవి కర్మకాండ శ్లోకాలను తీసి ఒక భాగం చేసిండు. అవి 840 ఉపనిషత్తులు చేసిండు. ఉపాసన కన్నా మధ్యలో అంటే ఉపాసన అంటే ఆ దైవం పొందాలంటే ఏ విధంగా ఉపాసించాలి, ఆ దానిపైన అవి 132 ఉపనిషత్తులు. జ్ఞానకాండ గురించి ఉపదేశించినటువంటి ఉపనిషత్తులు
108.
108 ఉపనిషత్తులు. అందుకోసమే ఈ రామచంద్రుడు 108 ఉపనిషత్తులకి ప్రాధాన్యత ఇచ్చాడు. కానీ ఆ రామచంద్రుడు చెప్పినటువంటి బోధ, వశిష్ఠుడు చెప్పినటువంటి బోధ, అది వశిష్ఠ గీత, యోగ వాసిష్టము.
యోగ వాసిష్టం
యోగ వాసిష్టము. ఆ యోగ వాసిష్టము ఎంత? 32,000 శ్లోకాలతో
32 శ్లోకం.
చెప్పినటువంటి బోధ.
దాని తర్వాత వ్యాసుడు రాసినటువంటి బోధ జ్ఞానవాసిష్టం అని పేరు పెట్టుకున్నాడు. చూడు, ఆత్మ ఒకటే, కానీ మాత్రం పేరు చేంజ్. జ్ఞానవాసిష్టం ఆయన 6000 శ్లోకాలతో రాసినటువంటి గ్రంథం అది. దానికి వేమన చెప్పాడు, ఎరుక బ్రహ్మమనుచు ఇలశంకరాచార్యులు తెలివి బ్రహ్మమనుచు తెలివిదాసు.
తెలిపిరు.
ఎరుక తెలివిల రెంటిని ఎరుగడు వేమన విశ్వదాభిరామ వేమన.
తెలివి ఎరగడు.
ఒకటే పదం అని భావం.
అంటే ఎరుగడంటే ఏమన్నమాట అంటే ఆయనకు తెలియదన్నమాట.
ఒకటి భావం.
అనేక మర్మము, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ఈ రెండు మర్మాలు తెలుసుకొని ఇవి లేనివే. ఏదైనా ఉన్నదాని గురించి మాట్లాడు, లేని దాని గురించి ఏం మాట్లాడతావు? బ్రహ్మాండం మాట్లాడదు. నువ్వు నిష్ఠూరమైన సరే కానీ అబద్ధం మాత్రం ఎప్పుడు మాట్లాడదు. ఇక నిజమేం మాట్లాడాలో గురువులకి తెలుసు.
హ్మ్. హ్మ్.
1180 ఉపనిషత్తులు ఉన్నప్పటికైనా కానీ 4 వేదాల సారం తీస్తే కూడా మరి విచారణ ఏం జరిగింది? ఇంత మొదలు మహావాక్యాల గురించి ప్రస్తావించారు గురుగారు. మరి మరి ఇప్పుడు రిపీట్ చేయకూడదు. చెప్పింది చెప్తే ఎవరైనా కానీ కొంతమంది ఎవరైనా సాధన సంపత్తి యుగల సాధకుడు అన్నారు. అబ్బా, ఈ పరిపూర్ణ అతని సిద్ధాంతంలో పోతే ఇదే స్టార్ట్ చేస్తారు. ఆ ఒక్క సభలో కూడా నలుగురు నలుగురు ఇదే చెప్తుంటారు కదా. చాలా మంది చూస్తున్నాం అది. అరే మీరు చెప్తున్న సబ్జెక్టు ఇంకో సబ్జెక్ట్ లేదా? ఇక అది అధ్యక్ష స్థానంలో ఉన్న వారికి అర్థమవుతుంది.
వస్తున్నాయి,
కొంతమంది ఎట్లా మాట్లాడుతారంటే ఉన్నదంతా అధ్యక్షత వారు చెప్పిండు మొత్తం పుట్టలేదు పుట్టిండు అనేది. ఇక నాకు చెప్పని నాకేం మిగిలి ఉన్నది? ఇక నాకు ఏదైనా మిగిలి ఉన్నదని లేచిపోతుంది కొంతమంది. ఇక సబ్జెక్ట్ లేదా? ఇక చెప్పాలనుకుంటే లేదా? లేదా నీకు రాదా కదా?
ఉన్నది.
లేదా నీకు రాదా? రెండే కదా.
హ్మ్.
రాకపోతే కూడా లేదంటే కనిపిస్తుంది, లేకపోతే చెప్పరు.
ఆ!
కాబట్టి ఎంతైనా ఉంటుంది. ఇంకా సత్తా ఉంటే ఎక్కడ అందులేనటువంటి బోధ, అనంతమైనటువంటి బోధ. కాబట్టి ఎప్పుడు కూడా అది అయిపోయి కాదు. ఈనాటి బోధ కాదు ఏనాడు ఆరిపోదు, ఆనాటి అచల దీపం కలమైన ఆరిపోదు. ఈనాటి బోధ కాదు ఏనాటికైనా
ఆగిపోదు.
ఎప్పుడు కూడా ఆగిపోయేది కాదు ఇది. అయ్యో ఎవడు అంటున్నాడు బోధ ఎవరు తీసుకుంటాడు అంటే అట్లా కాదు. చివరి దశ లోపల ఒక్కడస్తాడు నీకు శిష్యుడు, వాడు నేను ఉద్ధరించడానికి వస్తున్నాడు ఒకడు, వాని వల్ల మన ప్రపంచంలో వెలుగుతుంటాడు.
<laughs>
ఎప్పుడు కూడా ఆరిపోయే దీపం కాదని చెప్తుంది. కాబట్టి అయితే అన్ని మన భద్రాద్రి రామశతకంలో ఒక పద్యం చెప్పిండు. అల చతుర్వేద మహావాక్యములయందు నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అనుచు, ఉపనిషద్వాక్యంబులు ఎంచి చూచిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అనుచు, యోగ శాస్త్రంబుల యుక్తి సాధించిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అనుచు, మంత్రశాస్త్రంబుల మర్మంబు తెలిసిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అనుచు. భద్రాద్రి రామశతకం రచించిన వారు నరసింహదాసు ఏమంటారు, నీవే బ్రహ్మము, నేను బ్రహ్మం కానయ్యా అని చెప్పాడు. ఇప్పుడు మనమేమిటి అహం బ్రహ్మస్మి అంటున్నాం. ఆ నరసింహదాసుకు మనకున్నటువంటి తేడా ఏంటంటే, నీవే బ్రహ్మం అన్నాడు, ఆయన తెలియదా నరసింహదాసుకు నేనే అహం బ్రహ్మస్మి అనేది.
హ్మ్.
అంటే ఎందుకన్నాడు? నీవే బ్రహ్మం అంటే అర్థం ఏది, నేనే బ్రహ్మం అంటే అర్థం ఏమిది?
నేను
నీవే బ్రహ్మం అంటే నేను కానటువంటి వాడవే నీవు, నేను కానటువంటి నీకు అంటే నీకు నీవెవరో తెలుసుకో కదా.
అవు.
నేను కానటువంటి వాడు నీవు కదా, అది కదా. అండ్లా నీవే బ్రహ్మం అనే దానికి చమత్కారం ఉంది అక్కడ.
హ్మ్.
వాళ్ళు ఎంత లోతుగా ఎంత మర్మంగా రాసి పెట్టారో మనం అర్థం చేసుకునేది కొన్ని సంవత్సరాలు కావాలి మనం బాగా పరిశోధించాలనుకుంటే. ఆ విధంగా నాలుగు వేదములందు, యోగములందు, ఉపనిషత్తులందు కూడా నీవే బ్రహ్మము నీవే బ్రహ్మము అంటే ఆ అయమాత్మ బ్రహ్మని అహం బ్రహ్మమే చెప్తుంది కదా. చెప్తే మరి ఈ బోధ ఎక్కడిది? మరి మీరు శివరామ మాకు అంతకుముందు సంగతి మనకు తెలియదు.
హ్మ్.
శివరామ దీక్షితులు చెప్తున్నారు కదా, ఇప్పుడు పరంపర దేశమంతటా బాగా అర్థమైంది ఏది ఈ సాంప్రదాయం. దానికి యోగ వాసిష్టం అని పేరు పెట్టారు, దీనికి జ్ఞాన వాసిష్టం అని పేరు పెట్టారు, శివరామ దీక్షితులు బృహత్ వాసిష్టం అని పేరు పెట్టారు.
బృహద్వాద్
బృహత్ అంటే
గొప్పనైనది.
గొప్పదైనటువంటిది. ఇంతకన్నా గొప్పది ఉంటే అది బృహత్ అవుతుంది, ఇది బృహత్ కాదు.
హ్మ్. హ్మ్.
అది లేదు కదా ఇంకోటి.
ఇంతకంటే లేదు కాబట్టి దీనికి బృహత్ వాసిష్టం అని పేరు పెట్టారు.
హ్మ్.
అయితే అన్ని ఉపనిషత్తులు, శాస్త్రాలు, వేదాలు చెప్పినప్పుడు ఈ ఉపనిషత్తు ఏ ఉపనిషత్తు నుంచి వచ్చింది?
ఆ!
మేం వినలేదు, దీనికి వేద ప్రమాణం చెప్పండి మీ బోధకు అడుగుతారట.
ఆ!
అంటే ఏం తెలియని అమాయకులకు ఉపదేశం ఇస్తే వాడు ఏది నిమ్మకాయకు తుమ్మకాయలు అంటాడు, గురువాక్యం కదా, మంత్రమూలం గురువాక్యం కదా, ఏదంటే అంటాడు.
హ్మ్.
కానీ మంచి తెలిసినట్టు వాడు, సాధన సంపత్తి గలవాడు, వాడు బోధ అడిగితే సాధన, ఇంకోటి సాధన సంపత్తి గురించి కొంచెం జర కొంచెం భిన్నంగా చెప్తాడు. అంటే సాధన సంపత్తి గల సాధకుడు అని చెప్పింది కదా. అంటే సాధన సంపత్తి అంటే సాధన చతుష్టయం కాదు.
సాధన ద్వారా చతుష్టయం అంటే నాలుగు రకాల ఇట్లా శిష్యుని కలిగి ఉండాలన్నమాట. కానీ అక్కడ భాగవత కృష్ణ దేశికులు ఎన్నుకున్నది సాధన చేసేవాని గురించి కాదు, సాధన వల్ల పొందినటువంటి ఫలితమే సంపత్తి. దాని ప్రయత్నం వల్ల సాధన చతుష్టయం వల్ల పొందినటువంటి వాడు ఆ పొందినటువంటి ఫలితమే సంపత్తి. ఏం సంపత్తి పొందుడు? అయమాత్మ బ్రహ్మాన్ని పొందాడు. గురుగీతలో చెప్తుంది కదా, అజోహం అమరోహంచ అనాది నిధనోయహం అవికార చిదోనందో అణోరణీయాన్ మహతో మహీయాన్.
అనాది.
పరమశివుడు చెప్తున్నాడు, అజోహం నాకు జన్మం లేదు, నాకు మరణం లేదు, నాకు ఆది లేదు, నాకు అంత్యం లేదు, అవికారము షడ్భావ వికారములు కూడా లేవు, చిదానంద స్వరూపము నేను, చిత్ ప్లస్ ఆనందము జ్ఞానానంద స్వరూపుని, అణు అంటే సూక్ష్మాతి సూక్ష్మ అణుస్వరూపం నేనే, మరి గొప్ప మహత్ స్వరూపంలో మహత్ కంటే గొప్పవాడిని నేనే. అక్కడ క్లియర్ చెప్పింది ఆయన. చెప్పిన తర్వాత కూడా ఒక్క శ్లోకం తెలుసుకొని ఆయనకు జన్మ మరణం లేదట, నాకు కూడా జన్మ మరణం లేదా అనుకున్నాడు తప్ప అల్పసంతతులు. నేను అటువంటి స్వరూపం పొందిన తర్వాత స్వయం బ్రహ్మమయో భూత్వా తత్పరంచ అవలోకయేత్.
అవ్.
తర్వాత వచ్చింది కదా, స్వయం బ్రహ్మం, నేనే బ్రహ్మమును, స్వయం బ్రహ్మమయం, నేను బ్రహ్మమయము, సర్వం ఖల్విదం బ్రహ్మ, నేహ నానాస్తి కించన, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఉన్నాయి కదా, ఏకమేవాద్వితీయం బ్రహ్మ. ఈ స్థితి పొందిన తర్వాత, ఈ స్థితి నేను స్వయం బ్రహ్మమైన తర్వాతనే తత్పరంచ దీనికి పరమైనటువంటి అవలోకించని చెప్పిండు. వానికి ఈ పరిపూర్ణ బోధ స్టార్ట్ అయింది.
అవ్.
ఎప్పుడు స్టార్ట్ అయింది పరిపూర్ణ బోధ? ఈ సిద్ధి పొందిన తర్వాత, అద్వైత సిద్ధి పొందిన తర్వాత, ఆత్మజ్ఞానం ప్రాప్తి అయిన తర్వాత వానికి ఏమైంది? సరే, ఈ బాహ్య సంసారం అనేటువంటి భార్య పిల్లలతో కూడుకున్నటువంటి సంసారం కట్ అయిపోయింది. అంత సంసారం ఇంద్రియాల యొక్క సమూహంతో కూడుకున్నటువంటి సంబంధాలు నిస్సంగత్వం అయిపోయినాయి, నిస్సంగత్వం అయిపోయినాయి. నీవు ఏకమేవ అద్వితీయం, నేను ఒక్కనున్నా, సర్వం ఖల్విదం బ్రహ్మ, ఇంకో రెండవ వస్తువు లేనే లేదని వీని నిర్ధారణ అయింది. అయితే స్వయం బ్రహ్మమైన తర్వాత కూడా బాగా సుదీర్ఘంగా మరి విచారణ చేస్తే భార్య నుంచి బంధం ఉన్నదని నేను అనుకున్నా, కొడుకుల నుంచి బంధం ఉన్నదని నేను అనుకున్నా, ధనం నుంచి బంధం ఉన్నది, భార్య లేకపోతే నాకు మోక్షం ఉన్నది అనుకుంటా. చివరికి నా దేహమే బంధంకు మూల కారణం అనుకున్నాను, ఇంద్రియాలకు మూల కారణం అనుకున్నా, నా మనసే బంధక మన ఏవ మనుష్యానం కారణం బంధమోక్ష. మనసే బంధం అనుకున్నా, మనసు లేకుంటే అమనస్కం సిద్ధిస్తే బంధం తొలగిపోతుంది అనుకున్నా. కానీ నేను బ్రహ్మమైన నా వల్లనే అన్ని కలిగినవి, నా వల్లనే కలిగి నా చేతనే మయేవ సకలం జాతం మయి సర్వం ప్రతిష్ఠితం మయి సర్వం లయం యాతి. నా వల్లనే సృష్టి, నా వల్లనే పోషణ, నా వల్లనే లయం జరిగేది, విస్తీర్ణము,
ఆకర్షణ.
ఆకర్షణం అన్ని నా వల్లనే వచ్చింది. నేను లేకపోతే ఈ జడమైనటువంటి పదార్థం చలనమే లేదు కదా. ఎక్కడిది జడమైన వస్తువు తన తన కదులుతుందా? కదలదు కదా. ఆ విధంగా దాని యొక్క మూలం సరిగ్గా నాకు మూలం ఏంటి? నాకు మూలం లేదు. ఇంకా ఏమన్నా ఉన్నదా? ఆలోచన చేస్తే అది శంకరాచార్య వారు ఆత్మబోధకులు, ఆత్మ తప్ప ఆ బ్రహ్మం తప్ప ఇంకా మిగిలినంత ఏమున్నది? శూన్యమని అనుకున్నారు. శూన్యం అనుకున్నారు, ఏమి లేదు అనుకున్నారు, శూన్యం అనుకున్నారు వాళ్ళు.
అంతవరకు స్టాప్.
మరి ఈ బృహత్ సిస్టంలో జరిగినటువంటి సారం ఏమది కదా, దాన్నే కనిపెట్టుకున్నారు అక్కడ. ఎవరైతే ఈ శూన్యం అని అన్నాడు కదా, శూన్యం అన్నాడు కదా, అయితే ఈ అచల సిద్ధాంతం ఏమంటే నువ్వు శూన్యం అంటున్నావు కదా, ఎప్పుడు శూన్యం అంటున్నావు నువ్వు? ఈ ప్రపంచం ఉన్నప్పుడు శూన్యం అని నువ్వు నోటికి వచ్చిందా? ఈ విశ్వంని కారణం వచ్చినప్పుడు శూన్యం అని రాలేదు నోటికి. నామరూపాలతో కూడుకున్నటువంటి జగత్తు ఇది లేనప్పుడు, ఇది లేనప్పుడు ఏమైందిరా శూన్యం అంటున్నావు. కానీ మాత్రం శూన్యమే తెలుసుకో. అఖిలములు కాదు సర్వశూన్యములు కాదు. ఒకసారి కనిపించి ఒకసారి లేకుండా ఇదే శూన్యము. ఒకసారి శూన్య రూపంగా అవ్యక్త సర్వభూతాన్ని వ్యక్త మధ్యాన్ని భారత. మొట్టమొదటి అవకాశం కూడా నీవు లేని వాడవే, తర్వాత మధ్య కల్పితమైనవు, తర్వాత లేకుండా అయిపోతున్నావు. కాబట్టి నేనే శూన్యము, కానీ నాకు అతీతమైనటువంటి సర్వాకారములందు, సకల దేశములందు, సమస్త అవస్థలందు, సమస్త వస్తువులందు అన్నిటి యందు నిండి నిమిడితమైనటువంటి పరిపూర్ణ బ్రహ్మము. అది మాన్యమైనటువంటి శూన్యము కాదు. ఒకసారి కనిపించి మాయమైతే శూన్యమన్నారు, కానీ దీనికి శూన్యమనకూడదని ఈ సిద్ధాంతం నిర్ణయం చేసింది అక్కడ. ఎవరికి? అద్వైతికి. మరి శివరామ దీక్షితులు కూడా మొట్టమొదటి అద్వైతి మార్గంలో ఉన్నవాడే. ఎంతో మంది పండితులకు కూడా అద్వైతంలో మాట్లాడిన కూడా వాళ్ళకు ఓడించి విజయపత్రాలు తీసుకుంటుందంట.
100 యజ్ఞాలు చేసింది అప్పుడే కదా ఆయన.
విజయపత్రాలు తీసుకొని ఇక నేను గెలిచినా నేను గెలిచినా పెట్టుకున్నా బ్యాగ్ పెట్టుకుంటూ పోయినట్ట. ఆయన సుకృతం వల్ల పండరీపురం పోయి శ్రీధర స్వామి దగ్గర పోతే సర్వభ్రాంతి రహితమైన సిద్ధాంతం అక్కడ ఉండి నేర్చుకుంటుంది కదా. ఆయన అంత్యక్రియలు ఏది కూడా బాగా చివరికి ఏం లేదురా, నాకు శిష్యులు ఎంతమంది చేసుకున్నా కానీ ఎవరు లేరు, నా ఈ సిద్ధాంతం నాతో అంతరిస్తుంది అనుకున్నా కానీ నీవు ఉద్ధరించిన వాడు వచ్చినవరా అని గుర్తుపట్టాడు. నీతోనే మన ప్రపంచం అంతా వెలుగుతాను అప్పుడే చెప్పిందంట. కానీ చివరి నా గురువు పిలుచుకో, నా అంత్యక్రియలు చేసి అన్ని కార్యక్రమం పెట్టి వెళ్ళిపోని చెప్పిండట. ఆ విధంగా చేసిండట. ఆ విధంగా చేసి వచ్చి ప్రచారం చేసిండు. ఈరోజు మొత్తం ఏంటంటే చాలా మెరుగైంది. చాలా మంది అంటే కృషి చేయాలి. ఇంకా ఏ సాధన నీకెందుకంటే సాధన అంటే ఏమిటో అనుకోకండి. సాధన అంటే ప్రయత్నము. మనం ప్రయత్నమే సాధన అంటే. ఏం ప్రయత్నము? ఏమిటి చేత ప్రయత్నం చేయాలి? కర్తవ్యం కాదు, చేసేదేమో కర్తవ్యము, జ్ఞాతవ్యము. జ్ఞాతవ్యం అంటే ఏమిటి? తెలుసుకోదగినటువంటిది, విచారణీయము, విచారణ చేత పొందేది ఉన్నది. ఇది ఏదో పని చేస్తే పొందేది కాదు, ఇది విచారణ అవసరము. ఇప్పుడు మన సాంప్రదాయంలో అన్ని కార్యక్రమంలో ఈ సభ అనేటువంటిది చాలా ముఖ్యము, చాలా గొప్పది. ఇది ఇందులో ఉన్నటువంటి సారము మర్మమును తెలుసుకుంటే తప్పకుండా తరించే అవకాశం ఇందులో ఉంది. ఏదో ఉద్దర బేరం కూడా కాదు, నగదు బేరం ఇది. నగదు బేరం ఇది. ఉద్దర ఒక గురువు దగ్గర వెళ్ళి ఉపదేశం తీసుకున్నట. తీసుకున్న తర్వాత ఏం చేయాలి స్వామి అంటే, అట్లా కాదురా, నీకు మంత్రం చెప్పినా కానీ అది శ్వాస మనం ఏది రేచకము పూరకము కుంభకము చేయాలి బాగా అని చెప్పిండట. అది చేస్తా స్వామి అంట. నీ నుంచి కాదురా అంటాడంట. నీ నుంచి కాదంటాడంట. లేదు స్వామి, నేను శిష్యునైనా నేను మీరు ఏది సాధించరో అదే సాధిస్తాను అనుకున్నాడంట. శిష్యుడు పట్టుదల బాగున్నది, నేను చెప్తాను అంట. ఎట్లా ఎట్లా నింపాలి స్వామి అంటే, శ్వాస లోపల పీల్చుకోవాలి, కుంభకం చేయాలి, ఆపాలి, బయటికి చేయాలి, మళ్ళీ ఇట్లా చేయాలి, చాలా గొప్పగా అంటున్నాడంటే ఆయన మీరు చెప్పండి స్వామి నేను చేస్తా అంటాడంట. నీ నుంచి కాదురా అంటాడంట. జీవితం అంటే నీ నుంచి కాదురా అని చెప్పిండు. కానీ ఆ శ్వాస ఆపేసి ఆయన చెప్పలేదు, ఈయన నేర్చుకోలేదు. ఎందుకంటే ఆయనకు రాదు, ఆయన సిద్ధి లేదు అక్కడ. చెప్పని తెలుసుకున్నాడు, ఈ శ్వాసను ఆపాలి బాగా, ఇది ఎక్కడ మూలాధారం నుంచి భేదించి ఇంత చక్రాల నుంచి ఎక్కించుకుని ఎక్కించుకుంటూ సహస్రారంలో అక్కడ నిలబెట్టాలని చెప్తున్నాడు. ఆయన సాధించలేదు. ఆయన సాధించినాడు శిష్యుడికి చెప్తాడు, నీ నుంచి కాదురా అని చెప్తున్నాడు. నేను పద్యం చేస్తున్నా అని చెప్పు అంటే నీ నుంచి కాదురా, ప్రమాదం ఉంటుందిరా. చూడు, ఇప్పుడు గురువు లేని ప్రమాదం శిష్యుడికి ఎక్కడ ప్రమాదం ఉంటుంది అంటే గురువు ప్రమాదంలో ఉండడం ఇంకా. కాబట్టి ఇంకా ఎందుకంటే ఎంత మాట్లాడుకున్నా తక్కువనే కదా, అంతే కదా. కాబట్టి ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. మరి నాది మీరు తెలిసినటువంటి విషయాలు కూడా వినాలని నాకు కూడా ఆసక్తి బాగుంది. కాబట్టి జై సద్గురు మహారాజ్
की జై.